ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ఈరోజు వాగ్దాన వాక్య ధ్యానంలో పాలు పొందుచున్న మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు మన అనుదిన విశ్వాస ఆధ్యాత్మిక జీవితములో నైతిక విలువలను, సామాజిక జీవిత విలువలను పెంపొందింప చేయగలిగిన లేదా ఆలోచింప చేయగలిగిన ఈ వాగ్దానమును మీతో కలిసి ధ్యానించుటకును విశ్లేషించుటకును సంతోషిస్తూ ఈ వాగ్దాన వాక్య ధ్యానంలోనికి మిమ్ములను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, ఈ విధముగా ఈరోజు వాగ్దానము అనే అంశముల ద్వారా మీతో మాట్లాడుటకు సంతోషిస్తూ ఉండగా, ఇంకనూ అనేకులకు ఈ విధముగా దేవుని యొక్క వాక్యము అందించుటకును, అనేకుల జీవితాలలో ఈ యొక్క మాటలు ఏదో ఒక విధంగా వారిని ఆలోచింపజేస్తూ బలపరచగలవని <clears throat> విశ్వాసంతో నమ్ముతూ ఇదిగో ఈ వాక్యదానమును ఇంకను అనేకులకు అందించాల్సిందిగా, షేర్ చేయాల్సిందిగా, వారిని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని తెలియజేయవలసిందిగా మీ అందరికీ మనవి చేస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము యిర్మీయా గ్రంథము 9వ అధ్యాయము 5వ వచనము. సత్యము పలకక ప్రతివాడును తన పొరుగువానిని వంచించును, అబద్ధములాడుట తమ నాలుకకు అభ్యాసము చేసియున్నారు, ఎదుటివాని తప్పులు పట్టవలనని ప్రయాస పడుదురు. ఈ మాటలను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుని సంకల్పము ఏమై ఉన్నది, ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవులు ప్రవర్తిస్తున్నటువంటి ప్రవర్తన ఏ విధమైనదిగా ఉన్నది అనే విషయాలను ఇక్కడ బయలుపరచబడుట మనము గమనిస్తూ ఉంటున్నాం. స్నేహితులారా, ఈరోజు మానవుడు తన మనుగడను కొనసాగించడానికి లేదా తన జీవితమును గడపడానికి ఎన్నో అనుదిన జీవితంలో జరిగిస్తున్నటువంటి కార్యములు, ఎన్నో మనల్ని ఆలోచింప చేస్తున్నటువంటి సంఘటనలు ఎన్నో ఉండి ఉండవచ్చు. ఎంతో కష్టపడము, ప్రయాసపడము, చెమట కార్చి ఎన్నో పరిస్థితులను ఎదుర్కొనుచు తాను జీవితమును కొనసాగిస్తున్నటువంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి వ్యక్తులు ఒక రకంగా ఉంటే, మరో రకంగా మనం ఆలోచన చూసినప్పుడు చాలా కష్టపడేటటువంటి విధానములో మరొక కోణమును గురించి ఆలోచన చేసినప్పుడు చాలా తెలివిగా, తెలివైన వారముగా అనుకొనుచు చాలా కష్టపడుచున్నాము అని అనుకుంటున్నటువంటి వ్యక్తిత్వము కలిగిన వారు మరొక వైపు మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటున్నారు. ఎందుకని జ్ఞాపకం చేసినప్పుడు ఒక్కొక్క వ్యక్తి కష్టపడుచున్న ప్రయాసపడుచున్న విధానమును గమనించినప్పుడు కొన్ని ఆలోచనలు మనల్ని ఎంతో ఆశ్చర్యానికి గురి చేస్తాయి. ఎందుకంటే ఇక్కడ చదవబడిన లేదా ఈరోజు వాగ్దానమును గమనించినప్పుడు మూడు విషయాలు మనల్ని ఆలోచింపజేస్తూ ఉంటుంది. చాలామంది ఎందుకు కష్టపడుతున్నారయ్యా, ఇంతగా ప్రయాసపడవలసిన అవసరం ఎందుకు వచ్చింది, ప్రయాసపడడం ద్వారా కష్టపడి పనులు చేయడం ద్వారా ఏమి ప్రయోజనం వస్తుంది అని ఆలోచన చేసినప్పుడు నిజమే, చాలా కష్టపడుతున్నటువంటి వారిని మనం చూస్తాం, చాలా ప్రయాసపడుతున్నటువంటి వారిని మనం చూస్తాం. కొద్దో గొప్ప జీవితంలో తృప్తిని అనుభవిస్తారు, కొద్దో గొప్ప ఆర్థికంగా ఎదగడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు, ఎంతమంది వారిని హింసించినప్పటికీ, దాడి చేసినప్పటికీ, వారి మీద అనేక విధములైనటువంటి పరిస్థితులకు గురి చేస్తూ ఉంటున్నప్పటికీ నిత్యము కష్టపడుతూ ప్రయాసపడుతున్నటువంటి వ్యక్తిత్వము కలిగిన వారు ఒకవైపు ఉంటే, ఇదిగో ఈ మూడు రకాల మనుషులు మరొక వైపు ఉన్నారు. మొదటి రకం మనుషులు ఏ విధంగా ఉన్నారు అంటే, సత్యము చెప్పకుండా పొరుగువానికి వంచించేటటువంటి మాటలతో ఇదిగో ప్రయాసపడేటటువంటి వారు ఉన్నారు. అనగా సత్యము చెప్పకుండా పొరుగువానితో వంచించేటటువంటి మాటలు పలకడానికి, అబద్ధాలు చెప్పడానికి, సత్యము చెప్పకుండా ప్రయత్నం చేయడానికి కష్టపడుతున్నటువంటి వారు ఎందరో ఉన్నారు. నిజమే, ఈరోజు సత్యం చెప్తే ఎక్కడ బాగుపడతాడో, ఈరోజు ఈ విధమైనటువంటి సహాయం చేస్తే ఎక్కడ అతడు ఎదుగుతాడో అని వంచించేటటువంటి మాటలు చెప్పేటటువంటి వారు ఎంతో ఎంతో మంది లేరు అనేది జ్ఞాపకం చేసుకోవచ్చు. చాలామంది ఇలాంటి వారు ఉన్నారు. రెండవది ఆలోచన చేస్తే అక్కడ జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటంటే, అనుదినము ఎందుకు కష్టపడుతున్నారయ్యా, ఎందుకు ఇంత ప్రయాసపడుతున్నారయ్యా అంటే అక్కడ రెండవ మాట ఏమంటుంది అంటే, అబద్ధాలను తన జీవితములో అనుదినము అభ్యాసముగా తన నాలుకకు అలవాటు చేసుకోవడానికి కష్టపడుతున్నారండి. అబద్ధాలు చెప్పాలి అని ఉదయం లేచినది మొదలుకు పడుకునేంత వరకు ఎన్ని అబద్ధాలు, ఎన్ని మోసాలు, ఎన్ని కష్టపడుతూ ఉంటున్నారు ఈ అబద్ధాలు చెప్పడానికి. ఒక అబద్ధం కొరకు ఇంకొక అబద్ధం. చదువుకునే బిడ్డలు కావచ్చు, కుటుంబంలో భార్యాభర్తలు కావచ్చు, విశ్వాసంలో ఎదుగుతున్నటువంటి సమాజం కావచ్చు, మానవత్వమును కోల్పోతున్నటువంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి వ్యక్తులు కావచ్చు, సామాజిక జీవితంలో, రాజకీయ జీవితంలో అనేక వ్యవస్థలలో మనం చూసినట్లయితే అబద్ధాలను చెప్పడానికి, ఒక్కదాన్ని చెప్పడానికి ఇంకొకటి, ఇంకొకదాన్ని చెప్పడానికి ఇంకొకటి అలవాటు చేసుకోవడానికి ప్రయాసపడుతున్నటువంటి వారు, అబద్ధాల కోసం కష్టపడుతున్నటువంటి వారు కూడా లేకపోలేరు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. మూడో విషయం మన జ్ఞాపకం చేస్తుంది ఏంటంటే, ఎప్పుడూ ఉదయం లేచింది మొదలు రాత్రి పడుకున్నంత వరకు జీవితకాలమంతా ఇంకొక ప్రయత్నం కష్టపడుతూ ఉంటారు. వాళ్ళు ఎలాంటి వారంటే, ఎదుటివాడు ఎప్పుడు తప్పు చేస్తాడా, ఎదుటివాడు ఎప్పుడు దొరుకుతాడా, ఎప్పుడు వాని లోపములు ఎత్తి చూపాలా, ఎప్పుడు వాడిని అవమానించాలా, ఎప్పుడు వాని గాయపరచాలా, ఎప్పుడు వాని కుటుంబ పరువు తీయాలా, ఎప్పుడు వారిని పల్చగా చేయాలా అనేటటువంటి విధానంలో ఎదుటివాని తప్పులు వెతకడానికి సమయాన్ని వెచ్చిస్తూ కష్టపడేటటువంటి వారు కూడా అనేకులు ఉంటారు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే, ఇంత కష్టపడుతున్నటువంటి మనము అసత్యము చెప్పడానికి, అబద్ధాలు చెప్పడానికి, ఎదుటివాని లోపములను తప్పులను వెతకడానికి కష్టపడుతున్నటువంటి మనము ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకున్నప్పుడు నా తప్పులు ఏంటి, నా లోపములు ఏంటి, నా బలహీనతలు ఏంటి, నా కుటుంబ జీవితం ఏంటి, నా సామాజిక జీవితం ఏంది, నా ఆధ్యాత్మిక ఎదుగుదల ఏంది అని ఒక్కసారి మనం నిలిచి ఆలోచించినట్లయితే గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దబడతాం. ఈరోజు సగటు మానవుడు తన జీవితాన్ని ఎందుకు వ్యర్థం చేసుకుంటున్నాడయ్య అంటే ఈ వ్యర్థమైనటువంటి వాటి కొరకు కష్టపడుతూ ఆలోచించడం తప్ప తన జీవితం ఎవరు పాడు చేస్తలేరండి. ఈరోజు నా జీవితం కానీ, నీ జీవితం కానీ, వాక్యం వింటున్నటువంటి మన జీవితాలు కానీ ఎవ్వరు మనల్ని పాడు చేస్తలేరు. మనల్ని ఎవరు పాడు చేస్తున్నారంటే మనకు మనమే పాడు చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎదుటివాని గురించి ఆలోచించడానికి ఇచ్చిన సమయాన్ని మన గురించి మనం ఆలోచించలేకపోతున్నాం. ఎదుటివాని తప్పులు వెతకడానికి ఆలోచిస్తున్నటువంటి మనము మన లోపములను మనము తెలుసుకోలేకపోతూ ఉంటున్నాం. ఎదుటి వాళ్ళ కుటుంబ పరువులను, సామాజిక జీవితాన్ని పల్చగా చేయాలని చూసేటటువంటి మనము మనం ఎక్కడ పల్చగా అయిపోతున్నామని ఆలోచించలేకపోతూ ఉంటున్నాం. చాలా మట్టుకు మనం కష్టపడుతున్నటువంటి వ్యర్థమైనటువంటి కష్టం ఇది. అందుకే ఈ విధమైనటువంటి జీవిత ప్రవర్తన చాలా ప్రమాదకరమైనదని, ఇది సమాజానికి, కుటుంబానికి ఇది ఎంతో హానికరమైనదని, ఇది కష్టములకు, బాధలకు, సమస్యలకు, జ్ఞానము లేని స్థితికి ఇది నిదర్శనము అని జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. నిజమే ప్రియమైన విశ్వాస సమూహమా, ఈ వాక్య దానంలో పాలు పొందుచున్నటువంటి వారలారా, ఈ ఉదయకాల సమయమున మనము ఎదుటివాని తప్పులను వెతకడానికి, అసత్యాలను చెప్పడానికి, అబద్ధాలను ప్రచారం చేయడానికి సమయాన్ని వెచ్చిస్తూ ఉంటున్నామా? ఆధ్యాత్మిక విలువలను, సామాజిక విలువలను, కుటుంబ విలువలను మనము కోల్పోతూ జీవిస్తూ ఉంటున్నామా? మనము ఏ విధంగా జీవిస్తున్నాం మనల్ని మనం తెలుసుకోవాలని ఈరోజు ఈ వాగ్దానము మనల్ని ఆలోచింపచేస్తూ ఉంటుంది. నిష్ప్రయోజనమైనటువంటి, వ్యర్థమైనటువంటి, పనికిరాని ఆలోచన వలన మనల్ని మనము నష్టపరుచుకుంటున్నామా? పనికొచ్చేటటువంటి వారములుగా మనల్ని మనం తీర్చిదిద్దుకుంటున్నామా? మనల్ని ఆలోచింపచేస్తున్నటువంటి వాగ్దానము దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, ఎదుటివానిలో తప్పులు వెతకాలని నిత్యము కష్టపడుతూ ఉంటున్నామే, కానీ మా లోపములు ఏంది, మా బలహీనతలు ఏంది, మేము ఏ విధంగా బాగుపడాలా, ఏ విధంగా ఉపయోగకరమైనటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దబడాలా అని ఆలోచనలు చేయలేక మా జీవితాన్ని వ్యర్థపరుచుకుంటున్నామేమో. మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి మాటలు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, గర్భఫలములు లేక, వివాహములు కాలేక, ఇదిగో ఉన్నతమైనటువంటి విద్య చదివినటువంటి బిడ్డలు ఉద్యోగములు లేక ఎంతోమంది కష్టపడుతూ ఉండవచ్చు, కన్నీళ్లు విడుస్తూ ఉండవచ్చు. చేతుల కష్టార్జితమును ఇదిగో వ్యర్థమవుతున్నటువంటి వేళ, ఉపయోగము లేనటువంటి వేళ, అయ్యో దేవా నా జీవితం ఏంది అని ప్రశ్నార్థకముగా ఉన్నటువంటి బిడ్డలందరినీ బట్టి మీ పాద సన్నిధికి వస్తూ ఉంటున్నాం. కనికరించండి, క్షమించండి, లోపములను బలహీనతలను సరిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. వ్యర్థముగా ప్రయాసపడకుండా ఉపయోగకరమైనటువంటి విషయాల కొరకు ప్రయాసపడేటటువంటి వ్యక్తులుగా తీర్చిదిద్దుమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఈ దిన దీవెనలతోనూ ఆశీర్వాదములతోనూ ప్రతి బిడ్డ నింపుమని, వారి చేతుల కష్టార్జితములను, వారి ఉద్యోగములను, వారి పనులయందు, వారి కార్యములయందు, ప్రార్థన విజ్ఞాపనలయందు నీ దీవెన ఆశీర్వాదములతో నింపి నడిపించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.